నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ అమ్మమ్మ వచ్చారు పెళ్ళికని. వాళ్ళు తెచ్చింది ఏంటంటే, let's start video. ఇవిగోండి చూసారా, జున్ను పాలు తెచ్చారు. జున్ను పాలు తెచ్చి జున్ను వండుతానన్నారు. నాకైతే జున్ను వండడం రాదు, అదేదో మీరే చేసుకోండి అనేసి చెప్పాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ జున్ను ప్రిపేర్ చేస్తున్నారు. దానికోసం లీటర్ పాలు తీసుకురమ్మన్నారు. వన్ కేజీ బెల్లం తీసుకొచ్చాము. తీపి చాలా ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుందని అమ్మమ్మ చెప్తుందండి. దాని గురించి ఇదిగోండి అమ్మమ్మ చూసారా బెల్లాన్ని కొడుతుంది, అమ్మేమో పాలు కలుపుతుంది. పాలలో బెల్లం వేసి ఇగో ఇలా బెల్లం కరిగే వరకు ఇట్లా చేస్తున్నారండి. తర్వాత మిరియాలు కూడా వేస్తారు. మిరియాలని చితక్కొట్టి గుండ కింద చేసి వేస్తున్నారనమాట అమ్మమ్మ గారు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇదిగోండి లీటర్ పాలు పడతాయంట ఈ కొన్ని జున్ను పాలకిని. చాలా చాలా రుచిగా ఉంటుంది అని చెప్తుంది అమ్మమ్మ. నాకు జున్ను తిన్నాను కానండి, డైరెక్ట్గా తయారు చేయడం నిజంగా నేను చూడలేదు. ఎందుకంటే నాకు రాదు అసలు. నేను ఎంత ప్రిపేర్ చేసినా సరే నాకు జున్ను అవ్వేది కాదు. అందుకోసమని చెప్పేసి నేను జున్ను వండడమే మానేశాను. అయితే ఇప్పుడు కొత్తగా నాకు నేర్పుతున్నారనమాట జున్ను ఎలా చేయాలని. తర్వాత ఇందులోనే మిరియాల పొడి కొట్టారు కదా, వేసేసి శుభ్రంగా బాగా కలిపిన తర్వాత ఇలా
ఇన్నాళ్ళు ఇలాగే వండేసి నువ్వు దివ్య ఇది
అవును తెలుసు.
వడకట్టేశారండి.
వడకట్టుకుంటాం గిడకట్టుకుంటాం వండేస్తారు.
ఎందుకంటే ఒకప్పుడు మిరియాలు అంట ఇలాగే తినేసేవాళ్ళు మేము, కానీ ఇప్పుడు వడకెట్టేసుకుంటున్నారు అనేసి
ఇదంతా ఉడిపోయాక నల్లగా వచ్చేసి పైకి
పైన
అమ్మమ్మ
నల్లగా పైకి వచ్చేది.
పైన తేరుకో ఇంకేండ జున్ను వండుతున్న పెద్ద మనిషి.
అంటుంది. అవును నిజమే, మరి ఇప్పుడు అలా ఉంటుంటే తినటం లేదు కదా పిల్లలు అని చెప్పేసేసి అన్నాం అనమాట. ఇదిగోండి జున్ను పాలు ఇలా ప్రిపేర్ చేసేసి వడక పెట్టేశారనమాట. తర్వాత ఇలా పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నారు. దాంట్లోకి కొంచెం ఈ జున్ను పాలున్న గిన్నె ఉన్నది కదా, సగం నీళ్ళు వేసేలాగా దానికి సగం పట్టేలా వాటర్ పోసి అమ్మ ఇలా పెట్టిందనమాట. ఇలా పెట్టి దానిపైన ఒక మూత పెట్టి, తర్వాత గిన్నె పైన కూడా ఒక మూత పెట్టి ఇలా ఒక అరగంట సేపు ఉడికించారండి. అంతే, జున్ను ప్రిపేర్ అయిపోయింది.
గొడ గొడ గుడ గుడి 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 అంతా వస్తుంది.
జున్నా అబ్బో
అయిపోయింది జున్ను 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 అని తపసాగేస్తున్నావు.
ఇదిగో చూసారు కదా, అమ్మమ్మ చెప్పింది గుడ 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 గుడగుడ అంతా ఉడకాలంట. ఇంకొకటి ఏంటంటే వాటర్ ఎక్కువ వేయకూడదంటండి, ఎందుకంటే పైకి వచ్చేస్తాయంట ఈ వాటరు. దాని గురించి తక్కువగానే వేసుకోవాలంట. అంతేనండి, ఇదిగో జున్ను అయిపోయిందండి. అబ్బా ఎంత ఈజీగా అయిపోయిందా అనుకున్నాను నేను చూసినప్పటికీ. ఈ జున్ను వేడివేడిగా తినడం కన్నా మరుసటి రోజు పొద్దున్నే తింటే చాలా బాగుంటుందని చెప్పి అమ్మమ్మ అన్నది. అందుకోసం మరుసటి రోజు పొద్దున్న ఇలా తిన్నాం. ఇప్పుడు అమ్మమ్మ రివ్యూ చెప్తుంది, మీరు వినేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.
Junnu చాలా రుచిగా ఉందండి.
అబ్బో.